ఒక పాపని, మైనర్ బాలికను తీసుకొని వచ్చి ఆమెని ఆలోచించకుండా ఉన్న చట్టాలన్నింటినీ పక్కన పెట్టి ఎట్లా ఆలోచిస్తున్నారంటే ఛానల్స్ అంటే యూట్యూబ్స్ ని ఫాలో అయిపోయి మేము సెన్సేషన్ అయితే చాలు, వ్యూస్ పెరిగితే చాలు అనే విధంగా ఆలోచించకుండా చట్టాన్ని, గైడ్ లైన్స్ ని ఫాలో అయ్యి చెప్పినట్లు ఏదైతే ఆ ఫీడ్ పెట్టారో వాటిని ఒక ఛానల్ ఆల్రెడీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసింది. దాన్ని వెంటనే తీసివేస్తే అమ్మాయి భవిష్యత్తుకి ఉపయోగం. ఇంతే కాదు, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి చాలా జరుగుతున్నాయి. ఒక ఉమెన్ జర్నలిస్ట్ గా తను ఎంత ఫేమస్ తెలుసు. దాన్ని ఉపయోగించుకొని కొంతమంది వాళ్ళకున్న కుటుంబంతో ఉన్న పరిచయాలను ఉపయోగించుకొని కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని పక్కన పెట్టి మేము ఉమెన్ జర్నలిస్టులుగా అప్పీల్ చేస్తుంది, ఇటువంటివి చాలా గతంలో జరిగినవి భవిష్యత్తులో కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ఈ గైడ్ లైన్స్ ని పక్కన పెట్టి మీడియా దయచేసి ఇట్లాంటి మనం ఇలా సెన్సేషనల్ చేయొద్దు అనేటువంటి అపీల్ ని ఉమెన్ జర్నలిస్టులుగా మేము తీసుకురాదలుచుకున్నాం. కాబట్టి దాన్ని దయచేసి మీడియా అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఏదైతే అపీల్ చేస్తున్నామో దాన్ని వెంటనే మా అపీల్ ని స్వీకరించి వాటిని ఆ ఫీడ్ ని మొత్తం తీసేసి భవిష్యత్తులో కూడా ఇటువంటి జరగకుండా మీడియా మేనేజ్మెంట్, ముఖ్యంగా పెద్ద పెద్ద ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మా వైపు నుంచి కోరుకుంటున్నాము. అట్లాగే స్వేచ్ఛకు కూడా న్యాయం జరుగుతున్నటువంటి నమ్మకం మాకు ఉంది. దానికోసం కూడా ఉమెన్ జర్నలిస్టులుగా మేము ఖచ్చితంగా ముందుంటాము. ఫస్ట్ మా అపీల్ అయితే దయచేసి ఆ ఉన్నటువంటి ఆ ఫీడ్ ఏదైతే తీసివేసి భవిష్యత్తులో కూడా ఇటువంటి జరగకుండా మా అపీల్ ని.
చాలా మీడియాలో ఉన్నప్పుడు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ, యూట్యూబ్స్ లో కానీ, పత్రికల్లో పనిచేస్తున్నప్పుడు చాలా సంఘటనలు, ఇట్లాంటి సంఘటనలు మనం కవర్ చేస్తూ ఉంటాం. అప్పుడు కూడా చాలా సందర్భాల్లో చాలా మంది ఇలా రాశారు, ఇలా రాస్తున్నారు, ఇలా కామెంట్ చేస్తున్నారు మహిళల గురించి, పిల్లల గురించి అంటున్నప్పుడు మేము విమెన్ జర్నలిస్టులుగా మాలో మేము ప్రశ్నించుకుంటున్నాం, దీన్ని ఎట్లా మనం ప్రశ్నించాలి, ఎట్లా మీడియా సంస్థలకు తెలియజేయాలి, ఎట్లా దీన్ని ఇలాంటి వార్తల్ని ప్రసారం చేయకుండా ఉండాలి, ఇట్లాంటి కవరేజ్ చేయకుండా ఉండాలనేటువంటిది చాలా సందర్భాల్లో విమెన్ జర్నలిస్టుల మధ్య ఈ చర్చ వచ్చింది. అయితే ఈ రోజు స్వేచ్ఛ మరణం మేమందరం కూడా మూకుమ్మడిగా ఐక్యంగా మీడియా సంస్థలకి, మన సంస్థలకే మళ్ళీ మనం ఒక అపీల్ చేసే ఒక పరిస్థితికి మనం అందరం నెట్టబడ్డాం అనేటువంటిది ఒక బాధాకరమైనటువంటి పరిస్థితిలో ఇవాళ మేము మాట్లాడుతున్నాం. ఇవాళ స్వేచ్ఛ, నిన్న ఇంకొక సంఘటన, రేపు ఇంకో సంఘటన జరిగినప్పుడు మీరు మాట్లాడారా, అట్లా మాట్లాడారా, మీరు అప్పుడు ప్రశ్నించారా అని చాలా మంది కూడా బయట నుంచి ప్రశ్నలు వచ్చాయనేటువంటి మా దృష్టికి వచ్చింది. ఎప్పుడు మేము మహిళల పక్షంగా, పిల్లల పక్షంగా మాట్లాడుతున్నప్పుడు ఈ ప్రశ్నలు లేవనెత్తుతూనే ఉన్నాము. ఇలాంటి థంబ్నెయిల్స్ పెట్టకూడదు, ఇలాంటి స్టోరీస్ కవర్ చేయకూడదు, పిల్లల్ని చూపించకూడదు, పిల్లలతో ఇంటర్వ్యూ చేయకూడదు, వాళ్ళని బ్లర్ చేయాలి, చాలా సందర్భాల్లో చనిపోయిన మహిళల్ని కూడా బ్లర్ చేసే ఫొటోస్ పెట్టాలి, వాళ్ళని చూపించకూడదు, బాధితుల్ని చూపించకూడదు అని చాలా సందర్భాల్లో మేము మాట్లాడుతూనే ఉన్నాము. కానీ చాలా మా మాటలు పెడచెవినట్టుగానే ఉన్నాయి. కనీసం ఈ సందర్భంగా ఒక స్నేహితురాల్ని, మా అందరికీ ఆత్మీయురాలుగా ఉన్నటువంటి స్నేహితురాల్ని కోల్పోయిన ఈ దుఃఖంలోంచి మీ అందరికీ చేస్తున్నటువంటి మీడియా సంస్థలకి, మీడియా యాజమాన్యాలకి, యూట్యూబ్ నిర్వాహకులకి, యూట్యూబ్ సంస్థలకి, పత్రికా యాజమాన్యాలకి అందరికీ కూడా మా అందరి రిక్వెస్ట్, ఇది మహిళల రిక్వెస్ట్, మహిళా జర్నలిస్టుల రిక్వెస్ట్, ఇది చాలా మంది మేము ఇట్లా పెడుతున్నాం ప్రెస్ మీట్ అంటే గట్టిగా చెప్పండి, అందరు నోర్లు మూయించండి, చెత్త చెత్తగా పెడుతున్నారు, చూడలేక బాధగా ఉంది. మన ఇంట్లో ఆడపిల్ల అయితే వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల అయితే ఇట్లాగే పెడతారా, వాళ్ళ ఇంట్లో మహిళలు చనిపోతే ఇలాంటి ఫొటోసే పెడతారా, ఇట్లాంటి తమ్నేల్సే పెడతారా, ఇట్లాంటి కామెంట్సే చేస్తారనేది చాలా మంది వాళ్ళ మహిళలు కూడా మాట్లాడుతున్నారు, విమెన్ జర్నలిస్ట్ కి సపోర్ట్ గా ఉన్నారు. అందుకని ఇదంతా దృష్టిలో పెట్టుకొని మన కోసం మనం మాట్లాడదాము, సంస్థల్ని మన యాజమాన్యాల్ని కూడా మనం ప్రశ్నించే సందర్భం ఒకటి వచ్చిందని మేము అనుకుంటున్నాము. అందరూ కూడా దీన్ని సున్నితమైనటువంటి విషయంగా ఆలోచించాలి. చట్టం కూడా దీనికి వెనకాల ఉంది కాబట్టి, చట్టం కూడా మనం చూస్తుంది కాబట్టి ఏదో ఒక రోజు మనం చట్టం దృష్టిలో కూడా నేరస్తులుగా అయ్యే సందర్భాలు కూడా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఇప్పటిదాకా వచ్చినటువంటి అమ్మాయి విజువల్స్ కానీ, వీడియోస్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ వెంటనే తీసేయాలి. వాళ్ళ పేరెంట్స్ తో మాట్లాడినటువంటి వీడియోస్ కి తమ్నైల్స్ మార్చాలి ఖచ్చితంగా. ఏది కూడా సెన్సేషన్ కోసం చేయకూడదు అనేటువంటిది.
నేను ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. ఆ ఫ్యామిలీకి క్లోజ్ అసోసియేటెడ్ గా ఉన్నదని పాప వీడియోస్ పెట్టినప్పుడు కొంతమంది కళ్ళు బ్లర్ చేసిర్రు, కొంతమంది మాస్క్ తో నేసిర్రు. సో పాప ఏమన్నదంటే, అమ్మ కొంతమంది కళ్ళు చూపించిర్రు, కొంతమంది చూపించిర్రు, మొత్తంగా నేనేంటో రివీల్ అయింది. రేపటి నాడు నేను ఎట్లా ఫేస్ చేయాలి అనేది తను ప్రశ్నించింది. సో రేపు అమ్మాయి ఏదన్నా తయారవుతుంది అంటే దానికి బాధ్యులం మనం అవుతాం, మీడియా అవుతుంది. కాబట్టి ప్లీజ్ అమ్మాయి వీడియోలు అన్ని తొలగించండి. స్వేచ్ఛ క్యారెక్టర్ అసాసినేషన్ ఆపండి. మీరు వ్యక్తిత్వాలను మీరు డిసైడ్ చేయకండి. ఇన్వెస్టిగేషన్ పోలీసులు చేస్తారు, చట్టం చేస్తుంది. అదేమైనా ఉంటే ఏం జరుగుతుంది అనేది రిపోర్ట్ చేయండి. కానీ ప్లీజ్ వ్యక్తిత్వ హననం ఆపండి. దయచేసి ఆ కుటుంబాన్ని ఇంకా ఇబ్బందుల్లోకి నెట్టకండి.